హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Neha jewellery collection. ఈరోజు అద్రిపోయే సూపర్ కలెక్షన్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఆఫ్టర్ 3 డేస్ గ్యాప్ తర్వాత కలెక్షన్ ఎంత బాగుంటుందంటే లైవ్ చూసాక మీరే అంటారు వావ్ అని. అంత beautiful collection, hand made collection, black beads కానీ పంచలోహంలో తాళి చైన్స్ అండి. The most trending and viral యూట్యూబ్లో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ చూసినా పంచలోహం పంచలోహమే కదా. సో అలాంటి ఈ panchaloham తాళి chain కలెక్షన్ అయితే మీకోసం బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను. ఇంకా ఎవరికైనా హోల్సేల్లో మ్యానుఫ్యాక్చరింగ్, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ హోల్సేల్లో కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన Neha jewellery collection అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? మన స్టోర్ వచ్చేసరికి హైదరాబాద్ ఆర్సీపురం. సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది ఛానల్లో. ఇంకా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. ఈ రోజు కలెక్షన్ చూసి మీరు వావ్ అంటారు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అదేవిధంగా లైక్స్ కూడా ప్లేస్ చేసుకోండి. గివ్ అవే ఉంటుంది ఆఫ్టర్ ఎండ్ లైవ్ తర్వాత. ఓకేనా? వెరీ వెరీ బ్యూటిఫుల్ రీజనబుల్ ప్రైసెస్లో కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. లైవ్ అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేసి నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. WhatsApp number and booking number అయితే వచ్చేసరికి 8451939181 ఆల్రెడీ డిస్ప్లేలో కనిపిస్తుందండి WhatsApp number. Same number payment number also కూడా. సో ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అన్ని రీజనబుల్ ప్రైజెస్గా ఉంటాయి. హ్యాండ్మేడ్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. కలెక్షన్ ఎవరు మిస్ కావద్దు. అలాగే రీసేలర్స్ చాలామంది జాయిన్ అవుతున్నారు. అలాగే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో లింక్ ద్వారా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెలర్స్కి బెస్ట్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. చాలామంది యూట్యూబ్ చూసి కాంటాక్ట్ అవుతున్నారు. సో thank you అండి. బల్క్లో పర్చేస్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ అయితే ముందుకెళ్తుంది. ఇంకా బెస్ట్ బెస్ట్ కలెక్షన్ కావాలి అనుకుంటే మన వీడియోస్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. డబల్ ఏ బ్లాక్ బీడ్స్ చూపిస్తాను మీకు. వచ్చేసరికి 550 రూపీస్ అండి. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఇదే బయట అయితే మీకు 850 రూపీస్ అలా ఉంటుంది. సో మన దగ్గర మాత్రం కంప్లీట్గా హ్యాండ్ మేడ్ తోటి మేక్ చేయించాను. Pearls, Swarovski pearls, real Swarovski pearls తోటి 2 layers, one step by step ఉంటుంది. లేయర్ వచ్చేసరికి ఇలా మొత్తం కట్టుతీగా ఉంటుందండి. ఇలా ఉంటుంది చైన్ ప్యాటర్న్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. కంప్లీట్గా ఇలా ఉంటుంది చైన్. జస్ట్ మీకు వచ్చేసరికి 550 రూపీస్ అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 550 రూపీస్ ఓన్లీ. ఎక్సలెంట్గా ఉంది. స్వరోస్కి పర్ల్స్ తోటి, రియల్ స్వరోస్కి పర్ల్స్ తోటి కట్టుతీగ హ్యాండ్ మేకింగ్లో బ్లాక్ బీడ్స్. లెంత్ వచ్చేసరికి మీకు దగ్గర దగ్గర 18 ఇంచెస్కి ఎబోనే ఉంటుందండి. హెల్దీ నెక్ వాళ్ళకి కూడా నీట్గా కిందకు వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇదైతే సూపర్ I catching jewellery అని చెప్పొచ్చండి. ఇలా చూడగానే ఇలా పట్టుకునే నల్లబూసలు అని కూడా మనం చెప్పొచ్చు. నల్లబూసలు అంటే క్రేజ్ ఎవరికి ఉండదు చెప్పండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఎన్ని నల్లబూసలు వచ్చినా ప్రతి ఒక్కరికి నల్లబూసలు అంటే చాలా క్రేజ్ ఉంటుంది. ఓకేనా? మేకింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కట్టుతిగా హ్యాండ్ మేడ్ తోటి మంచి స్వరోస్కి పర్ల్స్ అండి. జస్ట్ 550 రూపీస్ అండి. హుక్ పార్ట్ దగ్గర కూడా మీరు చూడొచ్చు, సూపర్గా గోల్డ్ ఫినిషింగ్లో లాగా ఉంది. సో ఇప్పుడున్న బడ్జెట్కి గోల్డ్ కొనలేకుండా ఉన్న ఇలాంటి రకరకాల బ్లాక్ బీడ్స్ డైలీ మనం ఎన్ని పర్చేస్ చేసినా రోజుకు ఒకటి వేసుకోవచ్చు అండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేస్తాను. సో కలెక్షన్ మిస్ చేసుకోకుండా ఎండ్ వరకు చూసేయండి.
చాలా బాగుందండి. పర్ల్స్ తోటి, స్వరోక్షి పర్ల్స్ తోటి రియల్ హ్యాండ్ మేడ్ కట్టుతీగ నల్ల పూసలండి. జస్ట్ ఫర్ 550 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ చైన్ కూడా చూడండి, చంద్రహారం చైన్ యూస్ చేసి చాలా బాగుంది, బిట్స్ బిట్స్గా. ఓకేనా? 550 rupees free shipping. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Just for 550 rupees madam. Very very reasonable price and high quality hand made collection. So ఇంత తక్కువ బడ్జెట్కి ఇంత తక్కువ కోడ్లో మీకు అస్సలు రాదండి hand made collection. But best collection అండి Neha jewellery collection. So prices కూడా లో ఉంటాయి, అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. మన క్వాలిటీ కూడా అందరికీ తెలుసు అండి. చాలామంది మంచి మంచి రివ్యూస్ షేర్ చేస్తున్నారు. సో ఆ రివ్యూస్ అన్ని యూట్యూబ్లో ఒక్కొక్కసారి పెట్టాలనిపిస్తుంది కానీ అంత టైం ఉండట్లేదు. ఓకేనా? చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు గైస్. జస్ట్ ఫర్ 550 రూపీస్లో ఇంత తక్కువ బడ్జెట్లో మీకు బ్లాక్ బీడ్స్ అండి. ఇలా ఉంటుంది. ఓకేనా? స్టెప్ బై స్టెప్లో వస్తుంది నల్లపూసలు కూడా కంప్లీట్గా స్టెప్ బై స్టెప్లో. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పర్ల్స్ అయితే రియల్ స్వరోక్షి పర్ల్స్ తోటి హ్యాండ్ మేడ్ కలెక్షన్, ఎగ్జాక్ట్లీగా గోల్డ్ రిప్లికా లాగా ఉంది. సో మిస్ చేసుకోవద్దు. Just for 550 rupees free shipping అండి. యాక్చువల్గా 599 రూపీస్ లైవ్ ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ ఇస్తున్నాను తక్కువ బడ్జెట్లో. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓన్లీ ఫర్ 550. ఇలాంటి రేర్ పీసులు చాలా తక్కువ వస్తాయండి. సో మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మేక్ చేయించడానికి టైం పడుతుంది. సో ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Only for 550 rupees. Hi అండి, hi hi hi, thank you అండి, thank you for like. So ఓకేనా? 550 మేడం. సో వేరే కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది మేక్ చేయించడానికి మినిమం మళ్ళీ ఒక 1 వీక్ అయితే ఖచ్చితంగా పడుతుందండి, పర్ల్స్ కానీ కట్టుతీగ కానీ. సో మిస్ చేసుకోవద్దు, ఇది ఒక్కటి మాత్రం చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లో కూడా 550 రూపీస్లో డబల్ లేయర్ వస్తుందంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో మిస్ చేసుకోకుండా చూడండి. 550 ఫ్రీ షిప్పింగ్. చైన్ పార్ట్ వచ్చేసరికి షైనింగ్ ఉంది, చాలా బాగుంది. వేరే కలెక్షన్ అయితే చూపిస్తాను. ఓకేనా? 550 మేడం, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Beautiful collection. And one more black beads, sorry one more కోరల్స్లో ఇది కూడా ఆసమ్ అంటే ఆసమ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈరోజు కలెక్షన్. సూపర్గా లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ తోటి కోరల్స్ ఇలా మేక్ చేయించాను. లాకెట్ సేమ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ సెట్ అంతా కూడా వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. 650 free shipping. High quality hand made pearl neck set 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. Only for 650 rupees. So ఇక్కడ లాకెట్ వేరేది ఉంటుంది ఇంతకుముందు, బట్ దీన్ని అయితే నేను మేక్ చేయించాను. 650 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. లెంత్ వైజ్గా వచ్చేసరికి 18 ఇంచెస్ నెక్ వరకు వచ్చేస్తుందండి. ఎక్స్ట్రా కనెక్టర్స్ కావాలి అంటే నేను చైన్ యాడ్ చేసి పంపిస్తాను. 650 రూపీస్ అండి. మంచి కూరల్లో handmade design, 650 free shipping. చాలా బాగుంది. All over India free shipping అండి. COD accepted. Just 650 రూపీస్లో వచ్చేస్తుంది. ఒక్కసారి కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాది ఇంకొక ఫోన్ తీసుకురా, అక్కడ ఉంది కిచెన్లో. ఓకేనా? 650 rupees madam. ఇది వేసుకున్నాక అందరూ మీ వైపే చూస్తారండి, ఎక్కడ తీసుకున్నారా అని. అంత బ్యూటిఫుల్ డిజైను, సో మిస్ చేసుకోవద్దు. ఇది కూడాను లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకొని లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? 650 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. హాయ్ అండి, కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం చెప్పండి. చాలా బాగుంది. ఓకేనా? 650 మేడం. ఇక్కడ వచ్చేసరికి డాలర్ కింద కొంచెం డైమండ్ ఫినిషింగ్లో స్టోన్స్ వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కోరల్స్ కూడా మంచి క్వాలిటీ గల కోరల్స్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది కాబట్టి 650 రూపీస్ ఓన్లీ. ఏంటి మేడం panchaloham తాళి చైన్స్ కలెక్షన్ అని చెప్పేసి ఇవి చూపిస్తున్నారు అనుకుంటున్నారు, అవి కూడా చూపిస్తానండి. ఈరోజు చెప్పాను కదా కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుందని. అన్నీ కూడా హ్యాండ్మేడ్లో చాలా బాగున్నాయి. ఓకేనా? హాయ్ అండి గీతాంజలి గారు. లైవ్ ప్రైస్ వచ్చేసరికి 550 rupees madam. 550 free shipping. Book చేసుకోండి. కోరల్స్ది మాత్రం 550 రూపీస్ ఓన్లీ.
550 free shipping. And one more thing అండి, కంప్లీట్గా హ్యాండ్ మేడ్ లక్ష్మీదేవి అమ్మవారి జడా కుందన్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా ఇలా సైడ్ వచ్చేసరికి ఫ్లవర్స్ యాడ్ చేసి చైన్ ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుంది. 850 రూపీస్ పడుతుంది madam. 850 free shipping. Back side hook part కూడా చూడొచ్చు. యాజ్ యూజువల్ గోల్డ్ రిప్లికాలో హుక్ పార్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో 850 రూపీస్. ఈ హ్యాండ్ మేడ్ చైన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. 850 రూపీస్ ఓన్లీ. కిందలా పర్ల్ డ్రాప్ వస్తుంది హ్యాంగింగ్ లాగా. క్లియర్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుందండి. 850. మీకు ఏ కలర్ కావాలంటే అది మేక్ చేయించవచ్చు, ఓకేనా? ఇదే కలర్ అని కాదు, మీకు నచ్చిన కలర్ని సేమ్ ప్యాటర్న్లో కూడా మేక్ చేసి ఇస్తాను. 850 free shipping. Beads చాలా high quality madam. 850 free shipping అండి, ఓకేనా? లెంత్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది, 18 ఉంటుంది. 850 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు ఇలా ఏ కలర్ కావాలి అంటే అది మేక్ చేయించవచ్చు, ఓకేనా? మీ కలర్ రిక్వైర్మెంట్ బట్టి దాన్ని మేక్ చేయిస్తానండి. 850 rupees free shipping. చెప్పు, నేనేం చేస్తున్నా? వెళ్ళు, సరే వెళ్ళు. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది, ఓకేనా? రేర్ కాంబినేషన్, రేర్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే చాలా లెంత్ కూడా ఉంది, సూపర్గా ఉంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని 850 ఫ్రీ షిప్పింగ్. ఈ టూ కూడా రెగ్యులర్గా మేక్ చేయిస్తున్న ఐటమ్స్, సో మిస్ చేసుకోవద్దు. మీకు ఎవరికైనా హోల్సేల్ పర్చేస్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, నేను డీటెయిల్స్ చెప్తాను. స్టోర్ వచ్చేసరికి హైదరాబాద్ ఆర్సీపురం, ఓకేనా? 850 rupees madam, hand made chain, 850 free shipping. Hi అండి హర్షిత.
panchaloham అండి, పంచలోహంలో తాళి చైన్ కలెక్షను. సో మీకు ఇది వచ్చరికి 24 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ panchaloham అండి. జస్ట్ మీకు వచ్చరికి 2350 రూపాయలు పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. లైఫ్ వస్తుందండి. ప్యూర్ panchaloham తాళి చైను 2350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ panchaloham తాళి చైన్స్ 2350 ప్యూర్ panchaloham తాళి చైన్స్ అండి. ఓకేనా? ప్యూర్ panchaloham తాళి చైన్ కలెక్షన్ ఇది వచ్చరికి మీకు 2350 మేడం. లైఫ్ వస్తుంది మేడం. సేమ్ పాలిష్ ఎన్ని డేస్ యూజ్ చేసినా ఇయర్స్ సేమ్ పాలిష్ ఉంటుంది. సో రెగ్యులర్ గోల్డ్ రిప్లికా లాగా ఉంటాయి. 2350 మేడం. లెంత్ వచ్చరికి 24 ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 2350. మోడల్స్ ఉన్నాయి. 2350 ప్యూర్ పంచలోహ తాళి చైన్స్ అండి. చాలామంది అడుగుతున్నారు panchaloham తాళి చైన్స్ ఉన్నాయా మేడం అని. 2350 మేడం. సో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ప్యూర్ panchaloham తాళి చైన్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 2350 మేడం. ఓకేనా? చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందాక చూపించిన కలెక్షన్ అన్నీ కూడా హ్యాండ్మేడే అండి. మీకు కలర్ ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చేయొచ్చు.
నేను ప్రతి ఒక్క కలెక్షన్ కూడా పోస్టింగ్ చేస్తున్నాను అండి షార్ట్ వీడియోస్లో. షార్ట్స్ కూడా ఒకసారి చెక్ చేయండి. ప్రీవియస్ అంతా కూడా స్టాక్ కలెక్షన్ ఉంటుంది. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో నేను ఈ కలెక్షన్ చూపించడం కోసం లైవ్ చేశాను. మళ్ళీ రేపు లైవ్లో అయితే జాయిన్ అవుతాను. Thank you అండి. Thank you so much.